వినూత్న కార్యక్రమాలతో టీడీపీలో జోష్ నింపుతున్న మాజీ ఆర్ఐసీ చైర్మన్ ఏవి సుబ్బారెడ్డికి చెక్ పెట్టే యత్నంలో శిల్పా సోదరులు నిమగ్నమయ్యారు. గత 2 వారాల నుంచి కార్యకర్తలను తెలుగుదేశం వైపు మొగ్గు చూపే విధంగా కొత్త కార్యక్రమాలను చేపట్టడంలో ఏవి దూకుడు పెంచారు. దీంతో వైసీపీ మైలేజీ నియోజకవర్గంలో పెరగకపోవటం ఆ పార్టీ నాయకులను నిరుత్సాహానికి గురి చేస్తున్నది. దీంతో ఏవికి వినూత్న కార్యక్రమాల సూచనలను, సలహాలను ఇస్తున్న వారిని జోరీగలుగా పేర్కొంటూ వారిని తమ వైపు తిప్పుకోవటానికి ముమ్మరంగా ప్రయత్నాలు సాగిస్తున్నారు. అయితే జోరీగలను కనుక్కోవటం వైసీపీ వర్గాలకు కష్టంగా మారింది. ఒకరిద్దరిని వైసీపీ ప్రధాన నాయకులే గుర్తించి అడగ్గా ఇందులో తమ తెలివి లేదని కేవలం ఏవీనే ఆలోచించి మంత్రులను, ఎమ్మెల్యేలను అడిగి అమలు చేస్తున్నారని, వారే ఈ కార్యక్రమాలపై విస్మయం వ్యక్తం చేస్తున్నారని చెప్పటంతో ప్రత్యర్థులు కంగు తిన్నారన్నట్లు సమాచారం. ఇప్పటికే భారీ ఎత్తున మోటార్ సైకిల్ ర్యాలీని నిర్వహించడంతో పాటు ప్రజల సమస్యలను తెలుసుకోవటానికి నిర్వహించిన మీతో ఏవి, మీతో మీ మినిస్టర్ తదితర కార్యక్రమాలు టీడీపీ మైలేజీని పెంచడానికి ఉపయోగపడ్డాయని భావిస్తున్నారు. ప్రచారం ముగింపుకు మరో 15 రోజులు మాత్రమే సమయం ఉండటంతో మరో 2-3 కార్యక్రమాలైనా అమలు చేసి జిల్లాలోనే కాకుండా రాష్ట్రం కూడా నంద్యాల వైపు చూసే విధంగా ప్రణాళికలను ఏవి రూపొందిస్తున్నట్లు తెలిపారు. మొత్తం మీద నంద్యాల నియోజకవర్గంలో శిల్పా సోదరులు తెలుగుదేశం పార్టీలో కొనసాగే సమయంలో టీడీపీని నిర్వీర్యం చేశారని, ఏవి తెలివితేటలతో కార్యకర్తలలో, నాయకులలో భారీ జోష్ను నింపుతున్నారని ముఖ్యమంత్రికి స్థానిక ప్రముఖులు సమాచారం అందించినట్లు తెలుస్తుంది. ఇందుకు సీఎం లోకేష్లు కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నట్లు చర్చించుకుంటున్నారు.
హాయ్ వ్యూవర్స్, మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియో నోటిఫికేషన్ మీకు రావాలంటే బెల్ మార్క్ బటన్ ప్రెస్ చేయండి.